ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్య బోధక. ఇందులో స్వామి జన్మదినోత్సవ సత్సంగాల్లో ఈరోజు నామస్మరణలో ఉన్న మహాత్మ్యము నామిలో కూడాను లేదు. దీనికి ఒకసారి శ్రీరామ కథ హరికథ జరుగుతోందిట. అద్భుతంగా చెప్తున్నాడు హరికథ, తన్మయులైపోయి వింటున్నారట. ఇది కథే కావచ్చు, కానీ ఆ రాముడు వచ్చి అందులో ఒక శ్రోతతోటి నేను రాముడినయ్యా వచ్చాను అంటే, అయితే ఏమైంది నువ్వు కాసేపు ఉండు రామకథ వింటున్నాను అన్నాడట. ఆ రామ నా కథలో అంత ఇది ఉంది నామస్మరణలో. ఇక్కడ నామి వచ్చినప్పటికీ కూడా నామిని చూడకుండా నామస్మరణలో ఉన్నటువంటి గొప్పదనాన్ని చెప్తున్నారు. అట్లాగే ఇంతవరకు మన అమలాపురం ఉపాధ్యాయులు చెప్తున్నారు, పరమాత్మని నామముతో పాటు నామిని కూడాను మనం దృష్టిలో పెట్టుకోవాలి అన్నారట. స్వామి తన ప్రక్క నుండి కొంతమంది చేత ఉపన్యాసాలు చెప్పిస్తూ ఉంటారు. అలా చెప్పిన దాన్ని మళ్ళా వివరణ ఇస్తూ అంతకుముందు చెప్పినటువంటి ఉపాధ్యాయులు ఇలా చెప్పారట, నామంతో పాటు నామిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి అని. నామి లేక నామము ఏమీ చేయలేదు. ఏది ముందంటే నామం, నామి ఉంటేనే నామం. ఒక వస్తువు ఉంటేనే, పదార్థం ఉంటేనే దానికి ఒక పేరు పెట్టబడుతుంది. నామి ఉంటేనే నామం. నామి లేక నామం ఏమీ చేయలేదు. ఆ నామము కట్టకడపడికి నామమే అందిస్తుంది. ఆ నామము కట్టకడపటికి నామమే అందిస్తుంది. రూపం మనకి ఆధారంగా ఉంటుండాలి. దానికే అనేక పర్యాయములు చెప్పినాను నేను. అంధకారం బెల్ల హతమారునే చూడ వసుధలో దీపంపు వార్త వలన. అంధకారం బెల్ల హతమారునే చూడ వసుధలో దీపంపు వార్త వలన. ఆకొన్న వారికి ఆకలి తీరునే పంచభక్షపు పేర్లు పరగ విన్నా. ఆకలి ఉన్నవాడికి రకరకాల భక్ష్యాల పేర్లు చెప్తే ఆకలి తీరదు. నిరుపేదవాని పేదరికంబు పోవునే విత్త ప్రభావం విన్న ఎంత. పేదవాడి దగ్గర డబ్బుల గురించి డబ్బు అంత చేస్తుంది ఇంత చేస్తుంది అని చెప్తే, విత్తం యొక్క గొప్పదనం చెప్తే వాడికి ఏమీ ఉపయోగం ఉండదు. వాడికి ఏదో ఒక రూపాయి ఇస్తే వాడికి ఉపయోగం ఉంటుంది. కానీ రోగ పీడితుని పలు రోగాలు పోవునా ఔషధ మహిమంబు ఎంత విన్నా. అలాగే రోగికి మందుల పేర్లు చెప్తే రోగం పోదు. శాస్త్రజాలంబునంతయు చదివినంత దట్టమైనట్టి అజ్ఞానతమము తెగునా.
వాటన్నిటిని పోలుస్తూ చెప్తున్నారు. శాస్త్రజాలంబునంతయు చదివినంత దట్టమైనట్టి అజ్ఞానతమము తెగున ఆచరణ లేని విద్యలు అవనియందు దండి నేర్చిన ఫలమేమి కుండు సున్నా. అలా పోలిక చెప్తూ శాస్త్రజాలము ఎంత విన్నా దానిని ఆచరణ లేకపోతే పై వాటికి మళ్ళీ ఏమి ఉపయోగపడదు, గుండు సున్నా అవుతుంది శాస్త్ర విజ్ఞానము అమలు చేయకపోతే. ఆచరణ లేని కర్మలన్నీ కూడాను మనకు అందించేది ఫలము లేని అఫలమే. కర్మ లేకుండా మనం వినే అన్ని కూడా ఏమవుతుందంటే అఫలమవుతుంది, ఫలములు లభించవు. కనుక మన జీవితంలో ఏదో ఒక ఫలాన్ని అందుకున్న నిమిత్తమై ఈ పవిత్రమైన కాయము పరమాత్మ సంకల్ప స్వరూపమైన ఆకారంగా ధరించి లోకానికి వచ్చి మనము సాధించవలసిన పురుషార్థము ఏదియో మనము చక్కగా విచారణ సలిపినప్పుడే దాని యొక్క విశిష్టత. ఒక గొప్ప వాక్యం చెప్తున్నారు. ఎలాగంటే పరమాత్మ యొక్క సంకల్ప స్వరూపమైన ఆకారం మనది. ఆయన స్వరూపంతో మనం ఆకారం పొందాం, ధరించి లోకానికి వచ్చాం. సాధించవలసినటువంటి పురుషార్థములు ఏమున్నాయో మనము విచారించి పురుషార్థము ధర్మార్థ కామ మోక్షములు ఉన్నాయి కదండి, వాటిని మనము ధర్మాన్ని బేస్ చేసుకుని మిగతా వాటిని అన్నింటిని పాటిస్తూ కర్మలు ఆచరిస్తూ ఉంటే చక్కగా విచారణ చేసి సలిపినప్పుడు దాని యొక్క విశిష్టత ఫలం అందుతుంది. అప్పుడే మానవత్వములో ఉన్న మహాపవిత్రమైన ఆధ్యాత్మిక దివ్య రత్నాన్ని మనము అనుభవించిన వారు అవుతాము. ఆధ్యాత్మిక ఆలోచన, ఆధ్యాత్మిక ఆచరణ అనేది ఒక దివ్య రత్నము వంటిదిట, పవిత్రమైనటువంటిది ఆధ్యాత్మిక విద్య. ఈ రత్నము యొక్క విలువ ఏ రీతిగా మనము తెలుసుకోవాలంటే సాధనమున పనులు సమకూరు ధరలోన. ఈ ఆధ్యాత్మిక రత్నం అనబడేటువంటి ఆధ్యాత్మిక విద్యను మనము తెలుసుకోవాలంటే, అమలు చేసుకోవాలంటే సాధన ఉండాలి. ఆ సాధన కనుక ఉన్నట్లయితే పనులు సమకూరు ధరలోన, సాధన చేయంగా చేయంగా తప్పనిసరిగా మనకి ఫలం అందుతుంది. ఇదే వేమన చిన్న చిన్న పదాలతో చెప్పాడు. సాధన చేయాలి. ఆ సాధనలో ఏది ప్రధానమైనదంటే మొట్టమొదట నామస్మరణే. నామస్మరణలో ఉన్న మహాత్మ్యము నామిలో కూడాను లేదని ఎందరో సాధకులు లోకానికి బోధించారు. ఇదే ఆధ్యాత్మిక సారము. రాముని కంటే రామనామమే గొప్ప. ఒకానొక సమయంలో రామచంద్రుని సభ జరుగుతున్న సమయంలో వశిష్ఠ, విశ్వామిత్ర ఇంకా అనేక మహర్షులంతా అక్కడ చేరి ఉంటున్నారు. ఈ సమయమునందు నారదుడు అందులో ప్రవేశించాడు ఆ సభలోకి. నారదుడు పరుగెత్తుతూ పరుగెత్తుతూ వచ్చి వశిష్ఠుల వారి పాదం, స్వామి, నామస్మరణలోనున్న మహాత్మ్యము, నామిలోనున్న మహాత్మ్యము నాకు కొంతవరకు బోధించి, నామము గొప్పదా నామి గొప్ప, నామము చేయినా లేకపోతే నామే మనసులో ఆలోచించుకుంటూ చూస్తూ కూర్చోనా, ఈ రెండిట్లో ఏది గొప్ప, పరమాత్మ నామం గొప్ప లేక పరమాత్మ రూపం గొప్ప అనే ఈ నా సందేహాన్ని తీర్చి నా తాపము చల్లార్చండి అని సభలో ఉన్న వారికి నమస్కారం చేసి ప్రార్థించారట. ఈ సందేహం ఆయనకి ఒక తాపం అయింది నారదుల వారికి. వశిష్ఠుల వారిని అడిగారు అన్నమాట. అందులో కొంతమంది ఏమన్నారు, మిగతా వాళ్ళు విన్నారు అక్కడ. కొంతమంది నామము గొప్ప అన్నవారు, ఏదో వారు చెప్పినారు కదా మనము చెబితే ఏమీ బాగుంటుందని అర్థము తెలియని వారు, లేదు లేదు రూపమే గొప్ప అని కొంతమంది తెలియని వారు, ఇలా రకరకాలు వారు రకరకాల అభిప్రాయాలు వెలిబుచ్చారు. ఇందుకు నిదర్శనం నేను తెలుగులో ఇతరులకు ఆశ్చర్యకరమైనది, వింతైనది, విషయముతో చేరినది చెప్పినప్పుడు అందరూ చప్పట్లు కొడుతున్నారు. ఇది నిజంగా వారికి అర్థమై కొట్టారా? లేదు. విషయం తెలిసి కొట్టారా? లేదు. అదే రీతిగా సభలో అడిగిన దానికి అవును అని ఒకరంటే కాదని ఇంకొకరు అనడం సహజమైనది. స్వామి చెప్పిన వాటికి చప్పట్లు కొట్టారంటే అంతా అర్థమైందని అనుకోవాలా అని ప్రశ్నిస్తున్నారు. ఈ రీతిగానే ఆనాడు సభలో మిగతా వాళ్ళు చప్పట్లు కొట్టారు, మిగతా వాళ్ళు కొడతారు. అప్పుడు దాకా విన్నవాడు కూడా, పరధ్యానంలో ఉన్నవాడు కూడా అందరూ చప్పట్లు కొడుతుంటే దాన్ని కొట్టకపోతే బాగుండదని ఉద్దేశంతో కొట్టేటువంటి వాళ్ళు కూడా ఉంటారు సభలో. ఎందుకంటే పరధ్యానం తొందరగా వస్తుంది కనుక, మనసు పరిపరి విధాలు పోతుంది కనుక. అలాగే ఆనాడు ఆ సభలో కూడా సభలో తెలియనటువంటి మహర్షులు ఏది స్వయంగా అనుభవంలో లేదు కనుక ఒకరు నిజమని ఒకరు కాదని చెబుతూ వచ్చారు. నామము గొప్ప అనే దానికి. చిట్ట చివరికి అక్కడ సమావేశమైన భక్త సమూహంలో ఉన్న రామభక్తుడైన హనుమంతుడు చెప్పాట, స్వామి, ఈ విషయంలో బహిరంగంగా చెప్పటానికి మనస్సు ఇష్టపడటం లేదు కనుక తమకు మాత్రమే చెబుతానని నారదునికి అతి సమీపానికి వచ్చాడు. ఆ అనుమానం వచ్చింది నారదుడికి కాబట్టి ముందు నారదుడికి చెప్తాను, మిగతా వాళ్ళందరికీ బహిరంగంగా చెప్పకుండా అని నారదుడి దగ్గరికి వచ్చాడు. అప్పుడు నారదునికి ఒక ఊహ తోచింది. హనుమంతుని చెవిలో చెప్తున్నాడు, బయట వారు అనుకుంటున్నారు హనుమంతుడు నారదునికి చెప్తున్నాడు అని. లేదు, హనుమంతుడు నారదునికి చెప్పలేదు, నారదుడే హనుమంతునికి చెప్తున్నాడు. ఏమిటి? కేవలము నామమే చాలా ప్రధానమని, ఆ తరువాత కలహానికి బీజం వేయటానికి మరొక సూత్రం చెప్పాడు.
ప్రతి ఒక్కరికి నమస్కారము చేసే నీవు రామభక్తుడవు. నీ దేహము నిండా రామనామము నిండి ఉన్నది కనుక ప్రతి ఒక్కరికి నమస్కారము చెయ్యి, విశ్వామిత్రునికి మాత్రం నమస్కారం చేయొద్దు అన్నాడుట. ఎందుకట? అతను రాజర్షి గాని బ్రహ్మర్షి గాని కాదు. భగవత్తత్వములో లీనమైన నీ దివ్య చిత్తము రాజర్షికి నమస్కారము చేయటం వలన అపవిత్రమైపోతుంది అని భయం పెట్టాడు. ఇది నిజమేనేమో, బ్రహ్మ మానసపుత్రుడు చెప్తున్నాడని ఒక్కొక్కరికి నమస్కారం చేసి నేను జవాబు చెబుతానని చెబుతూ విశ్వామిత్రుల వారి దగ్గరకు వచ్చి ఆయనను తప్పించి ఇంకొకరికి నమస్కారం పెట్టాడు. ఈ విషయాన్ని విశ్వామిత్రుడు పాపం గమనించలేదు. హనుమంతుడు తనకు నమస్కారం చేయటం మరచినట్లుగా తాను భావించుకుని ఏమాత్రం క్రోధం తెచ్చుకోకుండా ఊరుకున్నాడు. సరే, నామమే గొప్పదని కూర్చున్నాడు నారదుడు. తదుపరి వీణాగానం చేసుకుంటూ విశ్వామిత్రుని పక్కన కూర్చున్నాడు నారదుడు. అగ్ని మండాలంటే కేవలం అగ్ని ఉంటేనే ప్రయోజనం లేదు, దానికి కట్టెలు చేర్చాలి. కట్టెలు చేర్చినప్పుడే అగ్ని కూడా అధికమై మండుతుంది. ఇక్కడ కట్టి పెట్టాడు, అంటించడానికి మొదలు పెట్టాడు. స్వామి, మీరు గమనిస్తారో లేదో గాని ఇంత మహాసభ లోపల హనుమంతుడు కోతి మహాపవిత్రమైన విశ్వామిత్రునికి నమస్కరించకుండా ఎంతో అగౌరవపరిచాడు. ఇందుకు సభాసదులందరూ తమలో తాము బాధపడుతున్నారని చెప్పి అతని హృదయానికి అందేటట్లుగా నారదుడు బోధించాడు విశ్వామిత్రునికి. అప్పుడు విశ్వామిత్రునికి కోపం వచ్చింది. ఏమిటిది, ఇంతమందికి నమస్కారం చేసి నాకు నమస్కారం చేయలేదు హనుమంతుడు అనుకొని కోపం వచ్చి రాముని దగ్గరకు నేరుగా వెళ్ళి, దాసుడు హనుమంతుడు నన్ను ఈ సభలో పరాభవం చేసినాడని అతనికి కఠిన శిక్ష ఇవ్వాలని ప్రార్థించాడు విశ్వామిత్రుడు. అందుకు రాముడు, మహర్షులు కదా మీరు, మీకు ఏది సమ్మతమో ఆ శిక్ష నేను తప్పక నిర్దాక్షిణ్యముగా విధిస్తాను అన్నాడు. విశ్వామిత్రుడు విధించటం ఏమిటి, వధించటమే చేయమన్నాడు రాముడితో. విశ్వామిత్రునికి కోపం వచ్చిందంటే మీకు తెలుసు, సత్యహరిశ్చంద్రుని ఎన్ని బాధలు పెట్టాడో. ఇది స్వామి అంటున్నారు అనమాట. రామచంద్రుడు రేపటి దినము మహర్షులను అవమానపరిచిన నా దాసుడైన హనుమంతుని వధిస్తానని చెప్పాడు. రామునికి తెలుసు ఏమి రాబోతున్నది, కానీ నిమిత్త మాత్రంగా లోకానికి సాక్షిభూతంగా నిలిచినాడు. కనుక సర్వసాధారణ ప్రభు చట్టము లోపల తాను ఇట్టి పలుకులు పలుకుతున్నాడే గాని దైవ విషయంలో తనకు సర్వ విధములా అర్థమైన విషయమే, ఏది జరగబోదు. కేవలం లోకానికి ఒక గుణపాఠం నేర్పించే నిమిత్తముగా బ్రహ్మమానస పుత్రుడైన నారదుని యొక్క సూత్రమే ఇదని తనకు తెలుసు. అందువల్ల తప్పక వధిస్తానని ఒప్పుకున్నాడు. ఈ సందర్భంలో హనుమంతునికి మాత్రము భయం రాలా. సరే, నారదుడు వెళ్లి హనుమంతునికి బోధ చేశాడు. అయ్యా, నీకు ఏ విధమైన భయము లేదు, పరమాత్ముడు అటువంటి కఠిన చర్యకు పూనుకోడు. కానీ లోకానికి చక్కని విషయాన్ని అందించడానికి మధ్యలో కొన్ని రకములైన నాటకములు ఆడినప్పుడే ఈ నాటకములోనున్న సారము లోకానికి ఒక భావరూపంలో వెల్లడవుతుంది.
అందు నిమిత్తమై నేను ఈ విధంగా చేస్తున్నానని తెలియజెప్పి నారదుడు తెలియజెప్పాడు. తెల్లవారు 4 గంటలకు నీవు సరయూ నది తీరమునకు వెళ్ళి స్నానము చేసి స్నానమాచరించి త్రయోదశి నామము నేను నీకు ఉపదేశిస్తాను. దాన్ని స్మరిస్తూ కూర్చో, ఏ విధమైన అపాయము కలగదు. అదే లోకానికి ప్రమాణ రూపమైన ఆధారాన్ని అందించిన వాడు అవుతావని అని చెప్పాడు నారదుడు హనుమంతునితో. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ అని ఆ నామం బోధించాడు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ ఆ నామం బోధించాడు. నారదుని బోధనచే హనుమంతుడు సరయూ నది తీరమునకు వెళ్ళి స్నానం ఆచరించాడు. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ నామము జపిస్తూ దేహము మరిచాడు. సభలో ఇచ్చిన మాట రీతిగా తన ధనస్సు ధరించాడు. ఏమి జరగబోతుందోనని సభలోని వారు గ్రామస్తులు అందరూ కలిసి తీరానికి తరలి వస్తున్నారు. రాముడు వస్తున్నాడు. తన ప్రియభక్తుడు, తన కొరకు సర్వస్వము త్యాగము చేసిన హనుమంతుణ్ణి ఆ శ్రీరామచంద్రమూర్తిని స్వయంగా వధించబోతున్నాడు. ఏమి కాబోతుందో, వింత ఏమి సంభవిస్తుందోనని అనేక మంది ఆశ్చర్యంతో చూడటానికి వెళ్ళారు. రామబాణములు ఒక్కొక్కటి అగ్ని కక్కుతూ వెలుగుతున్నాయి, వెళుతున్నాయి. కానీ హనుమంతుని దగ్గరికి వెళ్ళేటప్పటికీ చల్లగా అతని పాదముల దగ్గర పవళిస్తున్నాయి. ఈ దృశ్యాన్ని అందరూ చూశారు. రాముడు ఆ బాణములు వదలి వదలి విసుగుపుట్టి లక్ష్మణునికి ఇవ్వడానికి పూనుకున్నాడు. చేతులు నొచ్చుతున్నాయి, నీ వదులు అని చెబుతూ లక్ష్మణుడికి అప్పచెప్పాడు. రాముడు తన భక్తుని వధించటానికి తానున్నాడు గాని భక్తునికి ఏ విధమైన ప్రమాదము కలగలేదు. ఈ రకమైన దృశ్యములో నారదుడు అడ్డముగా నిలిచాడు. నారదుడు ఎలాంటి వాడంటే నయా పైసా ఇచ్చి కనిపించుకుంటే 4000 ఇచ్చినా కదిలేవాడు కాదు. స్వామి మధ్యలో జోక్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు. నారదుడు ఎలాంటి వాడంటే నయా పైసా ఇచ్చి కనిపించుకోమంటే కనిపించుకుంటే 4000 ఇచ్చినా కదిలేవాడు కాదు. నాటకం ఆడించేది తానే, అక్కడ అడ్డం వచ్చేది తానే. అప్పుడు చెప్తున్నాడు, రామా నీ చేత కాదు, ఎందుకంటే నీకంటే నీ నామం చాలా గొప్పది. నీవు కేవలం ఒక రూపాన్ని ధరించి ఒక లంకాపట్నాన్ని మాత్రమే జయించగలిగావు, సముద్రాన్ని దాటగలిగినావు, రావణుని మాత్రమే హతమార్చగలిగావు. కానీ నీ నామము అనేక సంసారములనే సముద్రములను దాటిస్తున్నది, అనేక మంది దుర్మార్గులైన రావణులను వధిస్తున్నది. ఆ పవిత్రమైన నామము ఇంటింట వెలసి జ్యోతి స్వరూపమై నామమే వారి జీవితానికి ఒక గొప్ప నావగా బయలుదేరి వెడుతున్నది. కనుక నీకంటే నీ నామమే గొప్ప అని నారదుడు సర్వులకు బోధించాడు. ఇది అయిపోయింది. ఈ సందర్భంలో ఇందాకనే రఘురాముని శతకం అని ఒక దాని గురించి గరికపాటి వారు చెప్తూ ఆ రామరక్షా స్తోత్రములతో గురించి చెప్పారండి. ఆ చాలా గొప్ప తెలిసింది అందరికీను. స్త్రీలు ఒంటరిగా ఉండవలసి వచ్చినప్పుడు, అలాగే ఒంటరిగా ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు రామ కథ స్తోత్రము దగ్గర పెట్టుకుని చదువుతూ కూర్చుంటే వజ్రాయుధంలాగా పనిచేస్తుంది. రామరక్షా కవచానికి అంత గొప్పతనం ఉందని ఆయన ఆ కొవ్వూరులో జరిగిన సభలో చెప్తున్నారు. అది వింటూ ఉన్నాను ఇందాక, అది గుర్తొచ్చింది. నామము యొక్క నామము మనం తెలిస్తే వచ్చేటువంటి మనకి రక్షణ. సాయిరామ్ అండి.